నిజంగానే గాయం తగిలింది, మూడు గంటల వరకు ఎందుకు నువ్వు హాస్పిటల్కి రాలా? నువ్వెందుకు దాన్ని కాన్ఫిడెన్షియల్ గా మెయింటైన్ చేసావు? ఆ సీక్రెసీ ఏంటి ఏంటి? ఎంత పది మంది డాక్టర్లను పెట్టుకుని ఓపెన్ హార్ట్ సర్జరీ చేస్తే కూడా అంతమంది డాక్టర్లు ఉండరు ఎవడో, అంత యూనిఫామ్ వేసుకుని ఏదో పెద్ద జరగరాని జరిగిపోయినట్టు. అయితే ముఖ్యమంత్రి గారికి ట్రీట్మెంట్ చేయటం, ఆ ఎలక్ట్ ప్రదర్శించడంలో తప్పు అని అంటులా. నిజంగా చూడాలి, ఆయన మనందరికీ ఒక ముఖ్యమంత్రి, ఆయనకి రాజ్యాంగ పరంగా వచ్చినటువంటి పదవి, ఆ పదవిని గౌరవించాలి. కానీ ఇంత ఓవర్ యాక్షన్ ఎందుకంటున్నా? చిన్న గాయమే తగిలింది, మీరెవరికి కంగారు పడాల్సిన అవసరం లేదు, ఇది ఎలా జరిగిందో దురదృష్టం, నేను ఎవరిని మీద నేను ఆపాదించలేదని చెప్పాలిగా నువ్వు. నీకు ఏ రకమైనటువంటి దుర్బుద్ధి లేకపోతే మా మీద ఎందుకు పడేడుతున్నారు? మా పార్టీ దొరికిందా మీకు? ఎవడో గాలిోడు రాయేసాడు అనుకోవచ్చుగా, అసలు వేస్తే కదా. ఎవరైనా విఐపి ఉన్నప్పుడు ఆ ప్రోగ్రాం జరుగుతున్నప్పుడు చుట్టుపక్కల ఉన్నటువంటి ఐదు వందల మీటర్ల వరకు కూడా పోలీస్ కస్టడీలో ఉంటుంది. కంప్లీట్ గా బిల్డింగ్ పైన కూడా ప్రతి బిల్డింగ్ పైన ఒక కానిస్టేబుల్ పెడతారు. వీళ్ళంతా ఏమయ్యారు? డీజీ వైఫల్యం కాదా? నిజంగా రాయి గాయమే అయి ఉంటే, ఇది నిజంగా రాయితో గాని వేరే దాంతో గాని గాయమే అయి ఉంటే డీజీ తప్పకుండా విధుల నుంచి తప్పుకోవాలి. ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఫెయిల్ అయింది, వాళ్ళు తప్పుకోవాలి. ఎలక్షన్ కమిషన్ వెంటనే వాళ్ళ మీద చర్య చేపట్టాలి. మళ్ళీ వేరే వాళ్ళని అపాయింట్ చేసి దీని మీద ఆరు బృందాలని సిట్లు వేసామని సిపి చెప్తున్నాడు కదా, ఆరు కాకపోతే పదేయి, ముద్దా ఏమన్నా పట్టుకురా, ఎగ్జామిన్ చేయి, నువ్వు వేసిన రాయిని సీజ్ చేయి. ఏమీ లేకోకుండా ఊరికినే డ్రామాలు వేస్తా కోడికత్తి ఎంత పొదునుగా ఉంటది, ఎంత పొదునుగా ఉంటుంది నీకేమో తెలుసా కోడికత్తి గురించి? సజ్జలా ఓ చెప్తున్నావు కౌరులు, అది ఉండేది అంగుళం, మహా ఉంటే అంగుళున్నారా, దాని వెడల్పు ఎంత నీకేమో తెలుసా? కోడికత్తి ఎట్లా ఉంటది ఆంధ్రప్రదేశ్ లో? ఊరికినే కౌరులు చెప్పి మబ్బి పెట్టి మాటలు చెప్పి తప్పించుకుంటాం కాదు. అడవుడో గీశాడని చెప్పి ఐదేళ్లు యాగి చేశారు మమ్మల్ని. నిన్న కాక మొన్న కాని పాపం వాడు బయలు బయటికి రాలా. ఏదో తెలుసో తెలియకో నీకు సింపతి రావడం కోసం, నువ్వు ముఖ్యమంత్రి కావడం కోసం మ్యాచ్ ఫిక్సింగ్ ఏంటో మాకు తెలియదు, ఆడు గీసిన మాట నిజమని తేలింది, జైల్లో పెట్టారు. నిన్నటిదాకా బయటికి రాకుండా చేసింది మీరు కదా.